హరే కృష్ణ. నేను మీ అమ్మమ్మ. ఈరోజు అమ్మమ్మ 14వ పాసురం పాడుకుందాం. నీలాతుంగస్తనగిరితటీ సుప్తమద్బోధ్య కృష్ణం పారాద్యం సంసృతశతశిరసిద్ధమధ్యాపయంతి స్వాచిష్టాయాం సృజనిగలితం యా బలాకృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. அன்னவயல் புதுவை ஆண்டாள் அரங்கருக்கு பண்ணு திருப்பாவை பல்பதியம் இன்னிசையால் பாடு கொடுத்தால் நப்பா மாலை பூ மாலை சூடி கொடுத்தாலை சொல் சூடி கொடுத்த சொற்கொடியை தொல்பாவை பாடியருள் வல்வ பல்வ இலியாம் நாடினி வேங்கடவர்க்கண்ணை விதியம்மா விம்மத்து நாங்காடவா வண்ணமே நலுக்கு. 14వ పాసురం చదువుకుందాం. உங்கள் புலைக்கடை தோட்டுத்து வாவியில் செங்கல் நீரு வாய் கிழிந்துன் அம்பல் வாய் கூம்பினகாய் செங்கல் பொடி கூரை வெம்பல் தவத்தரவர் தங்கள் திருக்கோயில் சங்கிடுவான் போக்கிர்னார் எங்களை முன்னம் எழுப்புவான் வாய் பேசும் நங்காயிலிந்தராய் நானாதே நாவுடையாய் சங்கோடு சக்கர் மேந்தும் தடக்கையன் பங்காயக்கா நானை பாடே ஏலோரெம்பாவாய். ఆండాల్ తిరువడిగలే శరణం. జై శ్రీమన్నారాయణ. ఈరోజు మేల్కొల్పుతున్న వారంతానండి శ్రీకృష్ణుని చేరాలని ఆర్తితో వచ్చినవారట. తాము నడవకుండా ఉండలేక, సాగకుండా ఉండలేక బయలుదేరిన వారు. లోన పరున్న వారందరూ కూడా స్వామి తమను పొందాలి కానీ స్వామి తాను స్వామిని ఎక్కడ పొందుతాము? సర్వత్రా వ్యాపించిన భగవానుడు వాడే మనకి లభించాలి, కానీ మనం పొందగలమన్న భావంతో నిద్రిస్తున్నారటండి. అనగా తమ వ్యాపారాలన్నీ విడిచి ఉన్నారు. అట్లాంటి గోపికలతో ఈనాటి గోపిక ఒక విశాలమైన భవనంలో ఉన్నది. అందులో వెనుక వైపు పెద్ద తోట, ఆ తోటలో పెద్ద సరస్సు, దానిలో కలువలు తామరలు. ఆ సన్నివేశాన్ని చూపించి, అమ్మా, నీ పెరటిల తోటలో ఉన్న దిగుడు బావిలో కలువలు ముడుచుకుపోతున్నాయి, తామరలు వికసిస్తున్నాయి, తెల్లవారడానికి అది గుర్తు కాదా లే అంటున్నారు ఈనాటి గోపికలు.
ఇది అంతర్యామి దర్శనం. అది చేయడానికి యోగులు చేసే ప్రయత్నం. బాహ్యంగా ఇది ఒక తోట. మన శరీరంలో వెనుక భాగంలో ఒక తోట ఉన్నది. అది ఆరామం అండి. అనగా భగవంతునితో విహరించే స్థానం అన్నమాట. అదే మన నాడీరంధ్రం. అది మన నాభిస్థానం క్రింద నుండి శిరస్థానం దాకా వ్యాపించి ఉంటుంది. దానిలో మనం ప్రయాణం చేసి లోనున్న భగవతత్వాన్ని దర్శించాలి. అట్లా దర్శించడానికి కావలసిన సుష్మనాడిలో ప్రయాణం చేస్తున్న వారిని ఆత్మారాముడు అంటారు. ఆ రామం అంటే తోట. ఆత్మ ఎందే తోటలో విహరించినట్లు విహరించే వారెవరో వారు తమ వెనుకనున్న తోటలో విహరిస్తూ ఉంటారన్నమాట. ఇప్పుడు మనం ఓం నమో నారాయణాయ అని ఓంకారం చేస్తాం కదండి. అది మనకి నాభిస్థానం నుండి క్రింద వరకు స్థిరస్థానం దాకా వ్యాపించి ఉంటుందన్నమాట. ఆ చేసినప్పుడు దాన్నే మనలో ప్రయాణం చేసే లోపల ఉన్న భగవతత్వం దర్శిస్తుందని చెప్తున్నారు. తర్వాత ఆత్మారామ ఆనందనయన అచ్యుత కేశవ హరి నారాయణ, ఆత్మారామ ఆనందనయన అచ్యుత కేశవ హరి నారాయణ. అలాగా ఆత్మారాముణ్ణి కూడా లోపల ఉన్న భగవతత్వం దర్శిస్తుందని చెప్తున్నారు. అయితే ఆ తోటలో మధ్యలో ఒక చెరువు ఉన్నదటండి. ఆ చెరువులో తామరలు, కలువలు. ఆ చెరువే మనం సంతతం స్నానం చేయవలసిన మంత్రం. ఆ మంత్రంలో స్నానం చేసి అంటే మనం దేహమే నేననే భావాన్ని, నేనే స్వతంత్రుడనే భావాన్ని, నేనే పొందే ఫలం నాదనే భావాన్ని కడుక్కోవాలి. అందుకోసం ఈ దిగుడు బావి ఉన్నది. కలువలేమి జ్ఞానేంద్రియములు. ఇవి రాత్రి వేళ వికసిస్తాయి. అనగా అజ్ఞానం ఉన్నప్పుడు బాహ్యమైన విషయాలను దర్శించడానికి ఉపయోగపడతాయి అన్నమాట. అంటే అజ్ఞానం అంటే ఎప్పుడైతే మనం ఉదయం లెగుస్తామో మనం సత్వగుణతత్వంలో ఉంటామండి. ఆ సత్వగుణతత్వంలో ఉన్నప్పుడు ఈ భక్తి చేయడానికి కానీ, మంచి విషయాలు చెప్పుకోవడానికి కానీ, ఏదైనా తీసుకోవడానికి కూడా మనకి ఎంతో చాలా చురుగ్గా ఉంటాం. అప్పుడు జ్ఞానం అన్నది మనకి ప్రసరిస్తూ ఉంటుంది అన్నమాట. ప్రతిదీ కూడా నిజమే కదా అన్నట్టుగా తీసుకుంటాం. అదే ముడుచుకుపోవడం అంటే అజ్ఞానం అని చెప్తున్నారు. ఆ అజ్ఞానం ఉన్నప్పుడు బాహ్యమైన విషయాలను దర్శించడానికి ఉపయోగపడతామట. అంటే బాహ్యమైన విషయాలంటే ఎవరైనా ఏదైనా చెప్తున్నారు అనుకోండి, చక్కగా వినడానికి రెండు చెవులు విప్పి హాయిగా ఆలకిస్తాం. అవి మనకి పనికిరావు. అలాంటి విషయాలు వింటున్నప్పుడు అజ్ఞానం మనకి పుడుతుందన్నమాట. అందుచేత కంటికి కంటికి కలువ పువ్వు పోలికగా చెప్తారు. రాత్రి వేళ వికసించిన కలువ పువ్వు ముడుచుకుంటున్నాయమ్మా అంటే మా జ్ఞానేంద్రియములు బాహ్య విషయముల వైపు ప్రసరించలేదమ్మా. అదిగో తామరలు వికసించడమేమి, నీటిలో కిందనే ఉండి పైనున్న సూర్యుని వైపు చూచి వికసిస్తుంది తామర పువ్వు. మనం ఈ సంసారంలో నుండి కూడా సంసార మధ్యనే పెరుగుతూ దానివల్లనే పోషించబడుతూ కూడా పైనున్న భగవాన్ని ఒక్కసారి చూసి ఆ స్థితి కలగదండి మనకి. భగవంతుడు మనం ఎదుర్కొంటానే ఉంటాడు.
కలవ పూలు ఎలా ఉండిపోతున్నాయి నీటిలోని, ఆ తామర పువ్వు ఎలా ఉండిపోతుందో నీటిలోని, అలాగే మనం ఉండిపోతున్నాం తప్ప ఈ భగవత్ విషయాలు తెలుసుకోవడానికి మాత్రం బయటకు రావట్లేదు. కాబట్టి జంట కలువలు ముడుచుకుంటున్నాయి, తామరలు వికసిస్తున్నాయి, లేవమ్మా అంటున్నారు. అమ్మా, నీవు భగవద్ అనుభవంలో ఉన్నావు. అదిగో నీ ఇంద్రియములు సర్వ వ్యాపారాల నుండి విరమించాయి. అంటే ఇంద్రియములు ఏమీ కూడా ఆవిడకి అనుకూలంగా లేవమాట. అంటే ప్రతిదీ కూడా భగవతత్వం మీదే ఉన్నా తప్ప తన ఇంద్రియాలన్నీ ఆవిడ స్థితిని కోల్పోతున్నాయి. అంటే నేను భగవంతుడి తత్వంలో ఉన్నాను, ఆ భగవంతుని దర్శించాలి, ఆ భగవన్నామాన్ని పాడాలి, భగవంతుడి వైపు వెళ్ళాలి, ఇంకా అదే అభిముఖంగా ఉంది ఆవిడకి. భగవంతుడు భగవంతుడు తప్ప ఇంకే చేస్తలేవు, ఇంద్రియములన్నీ ఆవిడ ఆధీనంలో లేవమాట. అలాంటప్పుడు మనం భగవన్నామం తప్ప ఇంకేం చేయలేము, ఎవరు ఏం చెప్పినా సరే మనకి విన్నాం. హృదయకమలం భగవంతుని వైపే అభిముఖ్యం కలిగి ఉన్నది. అట్టి స్థితిలో నీవు లేచి మాకు ఉపదేశించవద్దా? నీవు నిన్ననే లేపుతానని మాటిచ్చేవే, అట్లా మాటిచ్చి కూడా నీవు ఈనాడు మమ్మ లేపవా? నీవు పూర్ణురాలు కదమ్మా, జ్ఞానంచే పూర్ణురాలు. ఎలాగా? జ్ఞానంచే పూర్ణురాలు. జ్ఞానంలో ఇంకా ఆవిడ మించిన ఆవిడ లేరు అని చెప్తున్నారు. భగవద్ అనుభవంచే పూర్ణురాలు, ఔదార్యంచే పూర్ణురాలు. స్త్రీత్వం అనగానే పదార్థ ప్రవృత్తి. ఇది ఆత్మస్వరూపం తెలిసిన వారికి కానీ కలగదు. అట్టిది నీకు పరిపూర్ణంగా ఉన్నది. కాక అమ్మా, నీవు సిగ్గులేని దానివా, మాట నేర్పు గల దానివి కదా, లేవవా? అంటే సిగ్గు లేకపోవడం అంటే మాట నేర్పు కలగడం ప్రధానం. దేనికి సిగ్గు? బాహ్యమైన శరీరం అందుండే మమకారం చేత తనని చూచి లోకులేమనుకుంటారని భీతితోటి తగ్గకుండా తన యొక్క గొప్పతనము బాహ్యము కాదు అంతరమని గుర్తించి బాహ్యమైన శరీరమునకు సంబంధించిన ప్రవృత్తిలో సిగ్గు తగ్గి ఉండాలి. ఇది జ్ఞానులకి కావాల్సిన లక్షణం అండి. రెండవది ఏంటంటే తాను అనుభవించిన దాన్ని ఇతరులకు అందించడానికి తగిన వాగ్వైభవం కలిగి ఉండాలి. ఈ రెండు ఉన్నదానివి కదా నీవు, రామ్మ, ఎందుకు రావాలి అని అడుగుతు అని అనుకుంటున్నాడు. సంగోడ సక్కరమేందు తడక్కయ్యన్, విశాల బాహుయుగులలో శంకు చక్రములు దాల్చిన స్వామి, ఆ స్వామిని కీర్తించాలి. ఆయన శంఖమే మనకు జ్ఞానప్రదం, ఆయన చక్రమే మనకు విరోధ నిరసనం. అది చేసే స్వభావం కలది. ఆ రెండింటిని ధరించి ఉన్నాడు స్వామి. మీ విరోధులను తొలగిస్తాడు, జ్ఞానం ప్రసాదిస్తానని ఆయన బాహుయుగులు మనకు నిర్దేశిస్తుంది కదమ్మా. పంగయ్య కన్నానై, అదిగో పుండరీకాక్షుడమ్మా, పుండరీకాక్షుడే భగవానుడు. సూర్యమండలాంతి అయినటువంటి వాడు పుండరీకములను పోలిన నేత్రములు కలవాడే ఉపాస్యుడని మనకి చాందోపనిషత్తు చెబుతుంది. అట్టి పరమపురుషుడే మనకి శ్రీకృష్ణుడు, మన కొరకు సులభుడై అవతరించాడు. ఆయన లేపి పాడదాం రావమ్మని ఈనాటి గోపికలు ఆండాళ్ తల్లి బృందంతో వచ్చి ఇక్కడున్న గోపికని లేపుతున్నారు.
ఈ గోపిక ఎలాంటిది? మేల్కొల్పుతున్న వారంతా శ్రీకృష్ణుని చేరాలని ఆర్తితో వచ్చారండి. కానీ వాళ్ళందరూ నడవలేక ఉండలేక సాకుండా పాప ఇక్కడున్న గోపికని ఓన్లీ ఈవిడ వస్తానంది కదా, ఈవిని కూడా లేపి వెళ్దామని చెప్పి పడుకున్నామని లేపుతున్నారు. కానీ ఈవిడేమనుకుంటుంది, స్వామి ఎక్కడ పొందుతాం మనం, సర్వత్రా ఆయన వ్యాపించున్నాడు, అతనే మనకు లభించాలి, కానీ మనం పొందగలమన్న భావంతో నిద్రిస్తుందట. ఆయనే వచ్చి మనం కావాలంటే ఆయనే మనం లేపుకుంటారులే, ఆయనే ఆయన దగ్గర చేర్చుకుంటారులే అనే భావంతో ఈవిడ ఉన్నదన్నమాట. అలా పడుకున్న ఆవిడ్ని ఇక్కడ ఆండాళ్ తల్లి బృందం వచ్చి లేపుతున్నారు. మళ్ళీ ఇక్కడ శంకు చక్రాల గురించి కూడా చెప్పారు. ఎలాగా? విశాల బాహుయుగులలో శంకు చక్రం దాల్చిన స్వామి, ఆ స్వామిని కీర్తించాలి. ఆయన శంఖమే మనకు జ్ఞానప్రదం, ఆయన చక్రమే మనకు విరోధ నిరసన. అంటే ఆ జ్ఞానాన్ని ఇస్తుందంట శంఖం. ఆ శంఖం పూరించగానే తెల్లవారింది అని మనకి జ్ఞానం కలుగుతుంది కదా. ఎందుకంటే మన పాసుల్లో కూడా మనం చెప్పుకున్నాం, ఆ వీధి శివాలయంలోని మరి శంఖ చక్రాలు ధ్వనులు మోగుతున్నాయి, పిల్ల నీకు ఆ ధ్వని వినిపించట్లేదా అని చెప్పి ఇక్కడ ఉన్న గోపికని లేపారు. అలాగా ఈరోజు కూడా శంఖం అంటే మనకి జ్ఞానం కలిగిస్తుంది. శంఖం పూరించంటే తెల్లవారింది అని అర్థం అన్నమాట. అలాగే మేలుకొలుపుతున్నారు ఇక్కడ ఉన్న గోపికను. అయితే మనకి ఏదైనా ఒక భగవద్ విషయం తెలిసిందనుకోండి, అది మరొకరికి తెలిసేలా చెప్పాలి. దాన్ని చెప్పడానికి అసలు సిగ్గుపడకూడదు. భౌతిక విషయాలను ఎంతో ఆసక్తిగా వినడానికి అంటే వాళ్ళు ఎలాంటి వాళ్ళట, వీళ్ళు అలాంటి వాళ్ళంట, ఇంకా ఎన్నెన్నో అలాంటి విషయాలు చెప్తున్నారు. ముగ్ధులు అయిపోయే విషయాలు వినడానికి చూపే ఆతృత ఇలాంటి ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకోవడానికి పెడితే కనుక అదే సిగ్గులేనితనం. అది నీకు ఉందమ్మా అని ఈ పాసురంలో చెప్తున్నారు. నువ్వేం చెప్పినా బాగుంటుంది, అది చెప్పడానికి నువ్వు సిగ్గుపడవు కూడా, అందుకనేసి నిన్ను బతిలాడుతున్నాను తల్లి అనేసి ఈ గోపికని ఆండాళ్ తల్లి బృందం ఇక్కడ లేపుతున్నారు. అయితే ఇక్కడ శంకు చక్రాల గురించి, ఆ శంఖాన్ని చక్రాన్ని ఏ విధంగా మనం కీర్తించాలంటే, శంఖమా నీవు సాక్షి, చక్రమా నీవు సాక్షి, వంకలాడ భుజములు రాసుకొంటి మిమ్మును, శంఖమా నీవు సాక్షి, చక్రమా నీవు సాక్షి, వంకలాడ భుజముల రాసుకొంటి మిమ్మును, శంఖమా నీవు సాక్షి, చక్రమా నీవు సాక్షి. అంటే మనం చేసే పనికి ఆ శంఖం చక్రం రెండు కూడా సాక్షి పలుకుతాయని కూడా ఖచ్చితంగా ఆండాళమ్మవారు ఈ పాసనలో మనకి చక్కగా వివరించారండి. ఏదో తెలిసిన విషయాలు మీకు చెప్తున్నాను, ఇందులో ఏవైనా తప్పులు ఉంటే నన్ను క్షమించాలి. జై శ్రీమన్నారాయణ. ఆండాల్ తిరువడిగలే శరణం. మళ్ళీ ఇంకో పాసరంలో చక్కటి విషయాలు తెలుసుకుందాం.